Megastar Chiranjeevi నటిస్తున్న భారీ సోషియో ఫ్యాంటసీ మూవీ vishwambhara. ఈ మూవీకి మల్లిడి వశిష్ఠ డైరెక్టర్. యూవీ క్రియేషన్స్ నిర్మాణంలో ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. జనవరి 10న ఈ క్రేజీ చిత్రాన్ని భారీ స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే చిరు బర్త్డే సందర్భంగా vishwambhara teaser రిలీజ్ చేస్తారని వార్తలు వచ్చాయి. కానీ టీజర్ మాత్రం రిలీజ్ చేయలేదు. అసలు కారణం ఏంటి?
vishwambhara teaser రిలీజ్ కాలేదు, కానీ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లో chiranjeevi త్రిశూలం పట్టుకుని కనిపించారు. ఇందులో త్రిశూలంతో పాటు చిరు చేతుల్లో పవర్ కూడా కనిపించింది. ఈ సినిమాలో మెగాస్టార్ను చాలా పవర్ఫుల్గా చూపించబోతున్నారనే విషయం అర్థమైంది. అయితే ఈ మూవీ టీజర్ రిలీజ్ చేయడానికి అంతా రెడీ చేశారట. ఒక నిమిషం నిడివి ఉన్న టీజర్ను కట్ చేశారట. చిరు పుట్టినరోజున రిలీజ్ చేయాలి అనుకున్నారట. అయితే ఇంద్ర, శంకర్ దాదా ఎంబీబీఎస్ చిత్రాలను రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ హడావుడి మధ్య vishwambhara teaser రిలీజ్ చేయడం కరెక్ట్ కాదని చిరు నో చెప్పారట. అందుకనే vishwambhara teaser రిలీజ్ కాలేదని సమాచారం. ఇందులో చిరుకు జంటగా త్రిష నటిస్తోంది. అలాగే 5 హీరోయిన్స్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఆడియన్స్కి సరికొత్త ప్రపంచాన్ని పరిచయం చేసేలా చాలా విభిన్నంగా ఈ చిత్రాన్ని డిజైన్ చేశారట director Mallidi Vashisht. Oscar award winner Keeravani సంగీతం అందిస్తున్నారు. ఇంతకీ మూవీ అప్డేట్ ఏంటంటే, 2 పాటలు కాస్త ప్యాచ్ వర్క్ మినహా షూటింగ్ పూర్తయింది. ఆ 2 పాటల్లో ఒకటి హీరో ఇంట్రడక్షన్ సాంగ్ కాగా రెండోది ఐటమ్ సాంగ్. ఈ సాంగ్ ఎవరితో చేయాలి అనేది ఇంకా ఫైనల్ కాలేదు. హీరోయిన్ ఎవరు అనేది ఫైనల్ అయితే ఈ 2 పాటలను ఒకే షెడ్యూల్లో ఫినిష్ చేస్తారని సమాచారం. మరి vishwambhara teaser ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే వినాయక చవితి సందర్భంగా టీజర్ రిలీజ్ చేద్దామని చిరు చెప్పారట. అప్పట్నుంచి vishwambhara ప్రమోషన్ స్టార్ట్ చేయనున్నారని టాక్ వినిపిస్తోంది.